హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Thank you Jesus. దేవా దేవుడు ఇచ్చిన మరి యొక్క గొప్ప అవకాశం బట్టి ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరి అనుదిన క్రీస్తు కుటుంబ ఆరాధనలో ప్రభు మనతో మాట్లాడుతూ మన కుటుంబాలను కట్టడానికి మరి దేవుడు ఇష్టపడుతున్నాడు అనే విషయం మనకి ఎప్పుడూ అర్థమయ్యే ఉంటుంది. మరి అంత్య దినాల్లో వ్యక్తులుగా వ్యక్తులు కట్టబడితే కుటుంబాలు కట్టబడతాయి, కుటుంబాలు కట్టబడితే సంఘాలు కట్టబడతాయి. ఒక వ్యక్తి నుంచి ప్రారంభం అవ్వాలి. మరి కుటుంబ వ్యవస్థ అనేది దేవుడు మనకిచ్చిన బహుమానము. మరి ఆ దాన్ని నథింగ్ బట్ ఇన్స్టిట్యూషన్ అనమాట. అదొక ఆ పెద్ద వ్యవస్థ, అది దేవుడు ఇచ్చింది, ఇది ఏదో మనుషులు సృజించింది కాదు. కానీ కానీ నేటి దినాల్లో మనం చూసుకుంటే ఆ కుటుంబాలే చిన్న భిన్నం అయిపోతా ఉన్నాయి. ఆ కుటుంబాలే మరి దేవుడు లేక, దేవుని ప్రేమ లేక, మరి దేవుడి ఆలోచనలు లేక. ఎందుకంటే కుటుంబాలను కుటుంబ వ్యవస్థ పెట్టింది దేవుడే కాబట్టి ఆ దేవుడు ఉంటేనే ఆ కుటుంబాలు కట్టబడతాయి, లేకపోతే ఆ కార్యము జరగదు. మరి విలువైన సమయం దేవుడు మనకి ఇస్తున్నాడు. మరి ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మరి అనేకమైన కుటుంబాల పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి అనేకమైన కుటుంబాలని దర్శించడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. మరి దేవుని కార్యాలు దేవుడు చేస్తాడు, మన కార్యాలు మనము చేయాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీరు సామెతలు ఈ రోజు చూస్తే సామెతలు ఇరవై ఒక ఇరవయో అధ్యాయం ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చూడండి ఒకసారి. నాలుగో వచనం, ఈరోజు సోమవారం. సామెతలు ఇరవై నాలుగో వచనం చూడండి. విత్తులు విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను కూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీయు లేకపోవును.
లేకపోవును.
విత్తులు వేసే కాలంలో సోమరి ఏం చేస్తాడంటే దున్ని విత్తనాలు వేయడంట. ఆ విత్తనాలు వేసే టైంలో విత్తనాలు వేయకపోతే మరి తర్వాత మనకేమి దొరకదు, పంటే ఉండదు కదా.
కోతకాలమున పంటను గూర్చి వాడు విచారి.
ఆ విత్తనాలు వేసే టైం ఇది. మరి దేవుని వాక్యం అనే విత్తనాలు మన హృదయంలో వేసే టైంలో మనం వేయకపోతే తర్వాత మనకేమీ దొరకదు. సోమరి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం లోకంలో గొడ్డులు కష్టపడినట్టు కష్టపడతా ఉంటారు, కానీ ఆ వాటికన్నా కొంచెం రెస్ట్ దొరుకుతుందేమో కానీ వీటికి రెస్ట్ దొరకదు. అలాంటి అనుభవిస్తున్నా కానీ దేవుని విషయంలో సోమరులు.
గొడ్డు చాకిరీ చేస్తా ఉంటారు లోకంలో, విపరీతమైన నిద్ర ఉండదు, తిండి ఉండదు, దివారాత్రములు గొడ్డు చాకిరీ చేస్తారు. కానీ దేవుని విషయంలో బలంగా ఉందాం, గట్టిగా ఉందాం, దేవునిలో నిలబడదాం, దేవుని కోసం శ్రమ పడదాం, దేవుని కొరకు మన శక్తిని బలాన్ని వెచ్చిద్దామనే ఆలోచన. అంటే దేవుని విషయంలో సోమరులు అన్నమాట. వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. అసలైన సోమరులు ఆ పని లోకంలో పని కూడా చేయకుండా ఉండే సోమరులు ఉన్నారు, వాళ్ళ గురించి కాదు. కానీ దేవుడు తెలిసి కూడా దేవునిలో ఉండరు కదా, వారి గురించి మాట్లాడు. వారు ఏంటంట, విత్తనాలు వేసే టైంలో ఆ దున్ని విత్తనాలు వేయరంట. అప్పుడు తిని తాగి ఎంజాయ్ చేస్తారంట. తర్వాత పంట గురించి విచారిస్తారంట. మరి అట్లెట్లొస్తుంది పంట? విత్తనం లేకుండా పంట ఎట్లొస్తుంది? అప్పుడు ఏమీ మిగలదు. అందుకే దేవుడు ఇంత మరి విస్తారముగా సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. సువార్త అనే విత్తనాలను విత్తనాలను చల్లుతా ఉన్నాడు. ఆ విత్తనాలు వ్యర్థముగా పోతున్నాయి. పంట కోసం ఎదురు చూస్తున్న విత్తనాలు లేకుండా పంట ఎట్లా వస్తుంది? విత్తనాలు వేసే టైంలో నువ్వు విత్తనాలు వేయకపోతే పంటను ఎలా కోస్తావు? ఇది దీని యొక్క అర్థం. ఈ ఈ మాట నేను ఈరోజు ధ్యానించిన దేవుడు నిజంగా నాతో ఎంతో బలముగా మాట్లాడాడు. అంటే విత్తనాలు వేసే టైంలో ఆ సమయంలో జాగ్రత్తగా ఉంటేనే, అంటే సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఆ సువార్త అనబడే విత్తనాలు, వాక్యములు, దేవుని మాటలు అనే విత్తనాలు మన హృదయమును, అంటే మన హృదయమును దున్నుకొని, అంటే దున్నుకొని అంటే ఆ నలగగొట్టుకొని, దున్నుకొని అంటే ఆ విత్తనాలు లోపలికి రావాలి అంటే మన హృదయం దున్నబడాల. బండల మీద విత్తనాలు నిలవవు కదా. ఇప్పుడు అదే సమస్య, మొండి బండలు, బండ వంటి హృదయాలు. దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడో, ఎందుకంత పాత నిబంధనలు అంత ఉగ్రత ఎందుకు వచ్చిందో తర్వాత నాకు అర్థమైంది. మొన్ననే ధ్యానించిన లాస్ట్ టైం లోబడిన వాళ్ళని ప్రజలు. ఆ మాటలు చల్లుతా ఉన్నప్పుడు దేవుడు మన హృదయాన్ని ఏం చేయాలంట, దున్నుకోవాలంట మనం. అంటే మనల్ని మనము సిద్ధపరచుకోవాలి ఆ విత్తనాలు ఆ ఆ స్థలంలో పడటానికి. అప్పుడు ఏం చేస్తారు, ఆ విత్తనాలు ఏం చేస్తాయి అంటే కోతకాలం వచ్చే టైంకి పంట సిద్ధముగా ఉంటది. అంటే ఆశీర్వాదాలు, ఆ విత్తనం యొక్క ఫలము సిద్ధముగా ఉంటది. అప్పుడు మనం సంతోషంగా పంట కోస్తాం. మనకి దున్నటం ఇష్టం ఉండదు, అంటే హృదయాన్ని సిద్ధపరచుకోవటం ఇష్టం ఉండదు. అందుకే విత్తబడుతున్న ఆ మాటలన్నీ ఎటు అటు పడిపోతా ఉన్నాయి. ఆ విత్తువాని ఉపమానం కూడా మనం చాలాసార్లు ధ్యానించినాం. ఈ మాట నేను ఈరోజు ధ్యానిస్తా ఉంటే నిజంగా దీని గురించి ఒక చిన్న మెసేజ్ కూడా చేయాలని దేవుడు ప్రేరేపణ చేయాలి తప్పకుండా మెసేజెస్. కాబట్టి మరి ఏది ఏమైనప్పటికీ చాలా మంది పంటకు సిద్ధపడుతున్నారు కానీ విత్తనాలు వేసే టైంలో సోమరులుగా ఉంటున్నారు. అందుకే పంట చేతికి రాట్లే. అనేక మంది జీవితాలు మనం చూస్తా ఉన్నాం. ఎండిపోయిన మూడు బారిన జీవితాలు. కారణం ఏంటి అంటే పంట లేదు. పంట ఎందుకు లేదు అంటే విత్తనాలు విత్తే టైంలో ఆ పని చేయక సోమరులుగా ఉండి దేవునిలో ఆ, నిర్లక్ష్యము చేసి సమయాన్నంతా వ్యర్థము చేసి మరి పంట కోసం ఎదురు చూసినప్పుడు ఆ పంట అసలు పంటే లేదు, పంట చేతికే రా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క కుటుంబ ఆరాధనలో దేవుడు విత్తనాలు విత్తుతా ఉన్నాడు, విత్తుతా ఉన్నాడు. ప్రతిరోజు అనుదినము అనేకమైన విత్తనాలు విత్తుతా ఉన్నాడు. మరి మన హృదయము దున్నబడుతుందా లేదా అనే విషయము ఎవరికి వారికి దేవునికే తెలియాలి. నా నా విషయం మీకు తెలియదు, మీ విషయం నాకు తెలియదు. మనందరి విషయాలను గమనించేది దేవుడు. హృదయాలు దున్నబడినప్పుడు, ఆ విత్తనాలు పడినప్పుడు త్వరలో మనం అద్భుతమైన పంట కోస్తాము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒకవేళ విత్తనాలు పడే టైంలో హృదయము దున్నబడకపోతే పంట చేతికి రాదు. అప్పుడు బీటలు బారిన భూమే మనకు కనిపిస్తది. ఏమి మనం పొందుకోలేం. సో సోమరి ఆశపడును కానీ వానికి ఏమీ దొరకదని సామెతలను మనం చాలాసార్లు ధ్యానించాం. మరి ఈ విషయాలన్నీ మనం గమనిస్తూ ప్రతిరోజు విత్తబడుతున్న విత్తనాలను మరి మన హృదయంలో నాటుకుంటూ వాటి ఫలాలు పొందుకుంటూ సమాజంలో, సంఘంలో దేవుని మహిమార్థమై ఆశీర్వాదకరముగా మన కుటుంబాలన్నీ నిలబడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మహిమల తండ్రి, స్తోత్రము నాయన. ఈ యొక్క సాయంకాల సమయంలో ఒక అద్భుతమైన విషయాన్ని మాకు తెలియజేశారు నాయన. ఈ గొప్ప ఆత్మీయమైన మర్మాన్ని మాకు తెలియజేసినందుకు వందనాలు. మా ఎడల మీరు కలిగి ఉన్న ప్రేమను బట్టి, మా పట్ల మీరు కలిగి ఉన్న ప్రణాళికలను బట్టి వేలాది స్తుతులు చెల్లిస్తున్నా. Thank you Jesus. వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ చేతులకి సమస్తాన్ని అప్పచెప్తున్నా. మీరే మా మధ్యలో ఉండి మహిమ కార్యం జరిపించమని, దీవించి ఆశీర్వదించమని, మీ కృపలో, మీ కనికరంలో, మీ ఆత్మలో మమ్మల్ని వర్ధిల్లింపజేయమని, మీరు విత్తనాలు విత్తుతున్నప్పుడు, ఆ విత్తనాలు వెదజల్లుతున్నప్పుడు మా హృదయాలు దున్నబడాలి ప్రభా, దున్నబడాలి. మా హృదయాలు బండ వంటి మొద్దుబారిన బండల వలె ఉంటే నాయన ఆ విత్తనాలు పడి వ్యర్థమైపోతాయి తండ్రి. ఎప్పుడైతే మా హృదయం దున్నబడుతుందో, ఆ విరిగి నలిగిన హృదయం కలిగి మీ వాక్యానికి మేము స్థానం ఇస్తామో, అప్పుడు మేము అద్భుతమైన నూరంతల పంటని కోస్తాము డాడీ. అటువంటి జ్ఞానమును, వివేచనను మా అందరికీ దయచేయమని తండ్రి, మమ్మల్ని, మా కుటుంబాలను, మా సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ, మరి ప్రతి కుటుంబం యొక్క అంత్యదినాల్లో నీ కొరకు కట్టబడిన ఆయన నీ మహిమార్థమై నిలబడే విధంగా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం తెచ్చుకొనమని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం తెచ్చుకుంటూ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, ఆదరణకర్తయగు పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఎల్లవేళ మనకు తోడే ఉండి మన స్థిరపరిచి బలపరిచి ముందుకు నడిపించును గాక.
Amen.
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 Praise Lord church. అందరికి praise Lord.
Praise Lord.
Praise Lord.